ఇక్కడ ఎస్ఎల్బీసీకి సంబంధించి అంతు చిక్కని ఆచూకీ, కానరాని 8 మంది జాడ, ఎస్ఎల్బీసీ సొరంగంలోకి రక్షణ బృందాలు, కిలోమీటర్ల ఇవతలే ఆగిపోయిన వైనం, అత్యంత సంక్లిష్టంగా లోపలి పరిస్థితులు, 4 కిలోమీటర్ల మేర బురద, మట్టి, నీళ్లు, కెపాసిటీ మోటార్లతో తొలగింపు చర్యలు, కుంగిపోయి అడ్డుగా పడిన టీబీఎం పరికరాలు, రంగంలో సైన్యం, నౌకాదళం సహా పలు బృందాలు. సో మొత్తానికైతే ఇంకో 4 మీటర్ల మేర మొత్తం బురద ఉన్న ఈ మట్టి నీళ్లు మొత్తం పేరుకుపోయినాయట. ఎంత కెపాసిటీ ఉన్న నీళ్ళతోటి మోటార్లతోటి నీటిని తోడేసినా కూడా ఆ ఘటనా స్థలంలోనికి పోవడానికి రెస్క్యూ టీంకి ఇబ్బంది అవుతుంది. ఇంక ఏమున్నది, ఆ 8 మంది గాయాలు గల్లంత అయినట్టుగానే చెప్పచ్చు. అంటే ఇక ప్రాణాలతోనే ఉన్నారు అనేది కొంత క్వశ్చన్ మార్క్గా చెప్పచ్చు. ఘటనా స్థలం వద్ద మంత్రి ఉత్తమ్ పర్యవేక్షణ, సొరంగంలో 6 గంటలున్న మంత్రి జూపల్లి. ఇంకా వీళ్ళు ఎన్ని గంటలుంటే ఏం లాభం, అక్కడ రక్షణ చర్యలు చక్కగా జరుగుతలేదు. వేరే దగ్గర ఉత్తరాఖండ్లో 48 మంది చిక్కపోతే వాళ్ళని వెంటనే గత సంవత్సరం వెంటనే కాపాడినట. మన దగ్గర మరి ఆరుగురిని కాపాడడానికి 48 గంటలైనా కూడా కాపాడడం కష్టమవుతుంది. ఇక మనోజ్, శ్రీనివాస్, సందీప్ ఎక్కడున్నారు, మనోజ్ వినిపిస్తుందా అంటూ పదే పదే బిగ్గరగా అరుస్తూ రక్షక దళాల అన్వేషణ, కానీ లోపలి నుంచి ఉలుకు పలుకు లేదు. మరోవైపు సొరంగంలో సుమారు కిలోమీటర్ మేర నీటి ప్రవాహం, 4 మీటర్ల ఎత్తున అర కిలోమీటర్ దూరం పేరుకుపోయిన బురద, కన్ను పొడుచుకున్నా కనిపించనంత చీకటి. ప్రమాద స్థలానికి సమీపాన మార్గానికి అడ్డుగా చెల్లాచెదురుగా పడిపోయిన ఇనుప రాడ్లు, ఇతర పరికరాలు, లోపలికి బయటికి సమాచార వినిమయం చేసే వ్యవస్థలు ధ్వంసం. ఎస్ఎల్బీసీ సొరంగంలో నెలకొన్న అత్యంత సంక్లిష్ట పరిస్థితులు. ఇక ఇక్కడ ఉన్న మాటలను బట్టి, ఇక్కడ ఉన్న రాసిన దాన్ని బట్టి చూస్తే లోపల ఉన్న వాళ్ళు బ్రతకడం చాలా కష్టం అనిపిస్తుంది. సొరంగంలో చిక్కుకున్న 8 మందిని రక్షించేందుకు చేపట్టిన ప్రయత్నాలు రెండో రోజు ఫలించలేదు. ఆర్మీ, జాతీయ విపత్తు రక్షణ దళం, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు విశ్వ ప్రయత్నాలు చేసినా ఫలితం లేకపోయింది. ఇంకా టీబీఎం యంత్రం సమీపం వరకు వెళ్ళి బాధితుల పేర్లు పెట్టి పిలిచినా లాభం లేకపోయింది. మొత్తం బురదమయంగా ఉండటం, టీబీఎం యంత్రంపై పైభాగం కుంగిపోవడం, దాంతోపాటు ఇతర పరికరాలు అడ్డంగా పడి ఉండడంతో ముందుకెళ్ళలేని పరిస్థితి తలెత్తినట్టు సంబంధిత వర్గాలు తెలిపాయి. ఇంకా ముందుకెళ్దామంటేనేమో బురద, నీళ్లు, అదేవిధంగా యంత్రాలు, అదేవిధంగా ఇనుప రాడ్లు కూడా ఉన్నాయట. సో రక్షణ బృందం ఒక అడుగు తీసి అడుగు ముందుకు వెళ్ళలేని పరిస్థితి ఉన్నదని చెప్పి ఇక్కడ వార్త.